హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి తేజస్విని గౌడ గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. అంటే అసలు యాక్చువల్గా న్యూస్ ఏంటో చూసేద్దాం.
ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9కి రాబోతున్నారని చెప్పి అసలు సోషల్ మీడియాలో ఎట్లా అంటే వీళ్ళిద్దరూ 9కి రాబోతున్నారు, మీకు మీ ఒపీనియన్ ఏంటి అంటే వీళ్ళిద్దరూ వస్తే మంచిదా కాదా అని చెప్పి చాలా అసలు ట్రోల్స్ కూడా బాగా నడుస్తున్నాయి అనమాట. యాక్చువల్గా నిజం చెప్పాలంటే లాస్ట్ అంటే బిగ్ బాస్ సీజన్ 8కే కావ్య నిఖిల్ వచ్చినప్పుడే కావ్యాని ఎంటర్ చేద్దామని చెప్పి అనుకున్నారు. బట్ తను మాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు అని చెప్పి తనను పంపించలేదు. అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా పంపిద్దాము, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు కలిసేటప్పుడు పంపిద్దాము, ఎట్లా చూసినా కూడా టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది పంపిద్దామని చూసినా తను వెళ్ళలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే తన్ని కంటెస్టెంట్గా పంపిద్దామని చెప్పి తను అడిగినట్టు, బట్ తను మాత్రం ఇంకా రెస్పాన్స్ అయితే ఏమీ లేనట్టు మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఇప్పుడు తేజస్విని గౌడను కూడా లాస్ట్ ఇయర్ పంపిద్దామని అంటే సీజన్ 8కి పంపిద్దామని చెప్పి అనుకుంటే తను అమర్దీప్ చాలా నెగిటివ్ స్ప్రెడ్ అయింది కదా, సో అందుకని సీజన్ 8కి పంపించలేదు.
అమర్దీప్ మీద.
కానీ వాళ్ళ ఛానల్లో అయితే తేజస్విని గౌడ ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్లో అయితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే నీ ఇష్టం, వెళ్ళమంటే వెళ్తానని చెప్పి తేజస్విని గౌడ అన్నదనమాట. సో ఈసారి వచ్చేసి అందుకే నిఖిల్ కావ్యాన్ని పంపిస్తాడా, తేజస్విని గౌడని అమర్ పంపిస్తాడా అని చెప్పి దాని మీద మాత్రం.